నా పేరు కె Kranthi Babu, KVPS పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేస్తా ఉన్నాను. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలంలో ఉన్నటువంటి రావిపాడు అనేటువంటి గ్రామంలో దళితపేటలో గత 2 రోజుల నుంచి కూడా ఒక స్థల వివాదం ఘటన నెలకొంది. ప్రధానంగా దళితులు అక్కడ ఉన్నటువంటి దళితపేటకు ఆనుకుని ఉన్నటువంటి ఇరిగేషన్ భూమి సుమారు 40 ఏళ్ల నుంచి దళితులు అక్కడ ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా సొంత ఖర్చులతో ఆ స్థలాన్ని అభివృద్ధి చేసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆ దళితపేట యొక్క ఉమ్మడి కార్యక్రమాల్ని ఆ స్థలంలో నిర్వహించుకుంటా ఉన్నారు. ఇటీవల కాలంలో అదే గ్రామానికి చెందినటువంటి ఒక సైనిక కుటుంబం పలివేల నాగేశ్వరరావు అనేటువంటి కుటుంబానికి ప్రభుత్వం ఇంటి నిర్మాణం కోసం స్థలం కేటాయించింది అనేటువంటి పేరుతో ఈ రోజున అక్కడ ఇల్లుని నిర్మాణం చేపట్టడం కూడా జరిగింది. ఇదే ఘటన పైన ఆ దళితపేట ప్రజలందరూ కూడా అధికారుల దగ్గరికి వెళ్ళి ఆ స్థలం దళితులుగా మేము ఉపయోగించుకుంటున్నాం, అక్రమంగా అక్కడ ఇంటి నిర్మాణం చేస్తున్నారయ్యా అని చెప్పేసి మండల స్థాయి అధికారులకి పదే పదే చెప్పినా సుమారు 3 నెలల పాటు వాళ్ళు జాప్యంగా వ్యవహరించారు అధికారులు. కనీసం స్పందించకుండా ఎన్నికల కోడ్ నిబంధనల పేరుతో కాలయాపన చేయడం వల్ల ఈ రోజున రావిపాడు ఘటన తీవ్రతరమైంది. కేవలం ఈ ఘటనకి గల కారణం అధికారులు జాప్యమే అని చెప్పేసి కూడా కేవీపీఎస్ గా మేము భావిస్తా ఉన్నాం. వాస్తవానికి ఆ సైనిక కుటుంబానికి కేటాయించినటువంటి స్థలం 333 అయితే ఆ 351 నెంబర్ గల స్థలంలో ఆ ఇంటి నిర్మాణం చేయడం వల్ల ఈ వివాదం తలెత్తింది. 40 ఏళ్ళుగా ఉపయోగించుకున్నటువంటి స్థలాన్ని, దళితులు ఉపయోగించుకున్నటువంటి స్థలాన్ని దళితులే ఉపయోగించుకునేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి అధికారులు. మరొక వైపు సైనిక కుటుంబం నష్టపోకుండా వాళ్ళకి న్యాయం జరిగేలా కూడా అధికారులే చూడాలి. వాళ్ళకి కేటాయించినటువంటి స్థలంలోనే ఆ అధికారి ఇల్లు కట్టించుకోవడం కోసం అధికారులు సహకారం అందించాలి. ప్రభుత్వం ఇంటి నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పేసి కూడా కేవీపీఎస్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ స్థల ఘటన వివాద ఆధారంగా వచ్చినటువంటి అంశాల్లో ప్రధానంగా 144 సెక్షన్ పేరుతో ఆ దళితులపై లాఠీ చార్జీ చేయడం అన్యాయం, బాధాకరంగా పోలీసులపై కూడా ప్రతిదాడి జరిగింది. కాబట్టి దీన్ని కేవీపీఎస్ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దళితులపై పెట్టినటువంటి అక్రమ కేసులు కానీ వాటన్నింటిని కూడా వెనక్కి తీసుకోవాలి. లాఠీ చార్జ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కేవీపీఎస్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ స్థల వివాదాన్ని తక్షణం సామరస్యపూర్వకంగా అధికారులు పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.